తీస్తుందమ్మా
అదే కదా, పెట్టు ఇన్స్టాలో పెట్టు, యూట్యూబ్ లో పెట్టు, మమ్మల్ని పెట్టి.
యూట్యూబ్లో పెడతా ఇప్పుడు.
ఓ చేపలు రుద్దుతుంది, తెగ రుద్దుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కొలీగ్స్తో మేము ఐటీడీఏ దగ్గర ఉన్నటువంటి ఏంటిది చెప్పండి అబ్బా, చూసిన వాళ్ళు చెప్పండి.
మ్యూజియం మ్యూజియం Bhadrachalam
Tribal
museum, గిరి Tribal museum అయితే చూడడానికి వెళ్తున్నాము.
tribal museum.
మీరు కూడా కంటిన్యూగా వీడియో అయితే చూడండి. ఏ మాట్లాడండి అబ్బా, చెప్పండి. యూట్యూబ్లో ఇదే ఒక మంచి స్పెషల్ వీడియో అండి. ఇప్పటి వరకు మా కొలీగ్స్తో ఎప్పుడు వీడియో తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాను.
Hi friends, ఆకలేస్తుందని చెప్పు అది కూడా.
వచ్చేసాము, దగ్గరకు వచ్చేసాము, చూపిస్తా. బట్ ఎండ మాత్రం అదిరిపోతుంది, కనిపించని ఎండ ఇది, మూగ ఎండ అంటారు కదా, ఆ టైప్ ఎండ అన్నమాట.
వాళ్ళకి తెలుసు.
సో ఇప్పుడు లొకేషన్ అయితే చూపించేస్తాను.
ఇది చూడమ్మా,
ఇదన్నమాట లొకేషను.
పిల్లలు ఆడుకోవడానికి ఈవినింగ్ అయితే
నిజంగానే ఇది
వీళ్ళు
బాగుంటది.
బాగుంది కదా బోర్డింగ్ చిన్న పిల్లలకి.
మన దోస్తులు.
ఈవినింగ్ టైంలో బాగుంటది అక్క, నైట్ వచ్చింది.
సో ఇందులో ఆగబ్బా వాళ్ళకి, ఇందులో ఈ మేడం అయితే అస్సలు ఎండకి వద్దు చూడొద్దు అని అన్న మేడాన్ని లాక్కొచ్చిన.
ఇగో ఇటు చూడు స్పందన,
ఈ మేడంతో పాటు వైట్ డ్రెస్ మేడం ఇద్దరు.
శృతి అక్క ఎత్తుకుంటుందేమోనే, బ్యాగ్ పట్టుకొని వస్తాను.
వైట్ డ్రెస్ మేడం అంట.
సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. చెప్పండి అబ్బా, వాయిస్ ఎవరు ఇవ్వరా?
అరే టికెట్ టికెట్ టికెట్లు తీసుకురా.
సో మా ఏ
హెల్తీ ఫుడ్ మన బాడీకి పడదు.
మా వాళ్ళు పది రూపాయల టికెట్ అని బయటకు వచ్చేసారు.
యూట్యూబ్ లో పెట్టింది మళ్ళీ.
ఆల్రెడీ పెడుతుంది కూడా యూట్యూబే.
అండ్ ఇక్కడ ఒక జామకాయ చెట్టు ఉంది. పాపం ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది కాబట్టి ఆకలేస్తుందట. జామకాయలు చెట్టుకి ఏమైనా ఉన్నాయా అని వెతుకుతున్నారు. కనిపించాయా జామకాయలు? ఉన్నాయా? ఒక్కటి కూడా లేవు. సో ఇక్కడెక్కడ ఫుడ్ కోర్ట్ ఉందట, అక్కడ తీసుకుందాం.
నేరేడు పళ్ళు.
ఆఖరికి నేరేడు కాయలు దొరికినా తిందాం అనుకుంటున్నారు.
ఒరే రావురా అవి. చెట్టెక్కురమ్మా. ఎక్కు. అరే అబ్బా చాలా పడ్డాయిరా.
అబ్బా దానికి కూడా టికెట్ అడుగుతారేమో.
అరే అది ఊగదురా, రారా. ఇంకా మెయింటెనెన్స్ లేదు, ఇంకా మెయింటెనెన్స్ లేదు.
ఎక్కడాదా ఫుడ్ కోర్టు? వెళ్దామా చాయ్ తాగడానికి?
నైట్ టైంలో బాగుంటది.
అరే ఇప్పుడేం చాయ్ రా ఎండకి? చాయ్ వద్దులే కానీ జ్యూస్ కావాలి, జ్యూస్ అయితే ఓకేరా,
చాయ్ వద్దు, జ్యూసులు వద్దు, ఆఖరికి లోపల చూడడానికి టికెట్ వద్దు.
కావాలి
జ్యూస్ ఓకే.
అయిపోయిందా ఏంటి లోపల వద్దా చూడ్డం?
లోపలికి బోట్లేరా? అరే టైం అవుతుంది, పోదాం పారా.
ఓ ఇటు వస్తుంది, మనం ఇటు వెళ్తున్నాం.
ఖమ్మం ఎప్పుడు పోయానే నేను. అరే నాలుగు అయిద్దిరా నువ్వు ఇంటికి పోయేసరికి.
చూసారా మా వాళ్ళు టైం అవుతుంది.
అసలు అది అసలు పట్టించుకుంటుందా?
మార్నింగ్ ఎప్పుడో కొన్ని అలా చాయ్ నీళ్ళు తాగొచ్చారు అబ్బా, అంతేనా?
వస్తుంది వస్తుంది. అది
సో మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ, ఆహా కంటిన్యూ ఎలా అయితే అవ్వదుగా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ వ్లాగ్ అయితే చూపిస్తాను.
పార్ట్ టూ చూపెడతాను, పార్ట్ టూ చూపిస్తాను.
వీళ్ళు పార్ట్ టూ చూపిస్తాను
ఆ చూడు వీడియో చేసుకుంటూ వస్తుంది ఇది.
చూడండి. అసలు కొంచెం కూడా వీళ్ళకు దయ జాలి కరుణ లేదండి బాబోయ్.
ఏముంది, ఏం లేదు.
ఇంక చెప్పండి, బాయ్ చెప్పండి, వెళ్దామా ఇంటికి?
Bye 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 friends.
bye friends చెప్పు, bye friends అను. అదే వీడియో.
హాయ్ ఫ్రెండ్స్ అన్నది, తర్వాత బాయ్ ఫ్రెండ్స్ అంటే.
బాయ్ ఫ్రెండ్స్ అంతే.
అంతే మరి వీడియో అంతే కదరా. Hi friends, bye friends.
పొద్దుటి నుంచి తినలేదు, ఆకలితో ఉన్నామని ఆపకుండా తీసుకెళ్ళిపోతున్నారు, అంతేనా?
Yes yes
ఆపకుండా తీసుకెళ్ళిపోతున్నాడు.
మరి అరే కాదు, నేను టికెట్ పైసలు నేను కొడతానని చెప్పినా
ఇది ఆడాపలేదా మనల్ని? ఆయన వద్దు మాకు, తిరిగి ఓపిక లేదు మాకు.
మాకు తిరిగి ఓపిక లేదు.
అది విషయం. తిరిగే ఓపిక లేదంట ఫ్రెండ్స్, కాబట్టి ఫుల్ వీడియో అయితే నేను షూట్ చేయలేకపోతున్నాను.
Next month next month
next మీటింగ్కి వచ్చినప్పుడు మరి అప్పుడు తీద్దామా?
to be continue.
To be continue. అప్పుడు నిజంగా వస్తారా మరి?
Part two
part two.
మనం తీసేటోళ్ళం కాదు, ఏం కాదు, ఈడు రాదు.
Bhadradri L T. అమ్మా వేసింది.
ఎందుకు వద్దా అట్ట?
అది ఇప్పటి వరకు నేను ఎప్పుడు దాన్ని బయటకు చెప్పలేదు, అంతేనా?
ఏమవుతుంది
అరే మన ప్రొఫెషన్ బట్టి మనం గర్వపడాలరా.
అంతే.
విషయం అది కాదు, ఎందుకు పాపం వాళ్ళకు ఇంత స్ట్రగుల్ పడి జాబ్ చేస్తున్నారని అనుకుంటారని.
అబ్బో, ఇంకా లైక్స్ వస్తాయి కదనే నీకు,
సరే అబ్బా, ఫైనల్గా అయితే అందరికి బాయ్ చెప్పండి. రోడ్ కేసు వచ్చేసినామండి, ఫుల్ ఎండ, ఐదు నిమిషాల వీడియో చాలు.
నీకు లైక్స్ వస్తాయి కదనే అంటున్నా.
Thank you, బాయ్. ఆ ఆర్డిటీలు ముయ్యండి.
చూపెట్టండి.
సో ఇదన్నమాట వీడియో. Bye guys.
ఎన్ని
అరే ఏంట్రా
గ్యాస్
మినిట్స్ వచ్చిందిరా?
గింత చల్లటి గాలి కూడా రావట్లేదు.
ఇదంతా భద్రాచలం ఏరియా అండి. సో ఇప్పుడు మేమైతే బస్ స్టాండ్కి పోతున్నాం. మంచి ఎండలో జ్యూస్ పాయింట్ ఎక్కడైనా కనిపిస్తే తాగుదామంటే జ్యూస్ పాయింట్ జ్యూస్ పాయింట్ ఎక్కడ లేదు. ఒకటే ఒక పాయింట్కి వెళ్ళాము, ఫిఫ్టీ రూపీస్ అట. సో
డ్రాప్ అయిపోయింది.
అయితే అక్కడ అంత హైజీనిక్ గా కనిపించలేదు, అందుకే డ్రాప్ అయినాం, పైసలు రాదు
చూసి హైజీనిక్ లేదు.
అబ్బా తోపుర్రా, మీరు తోపుర్రా.
మరి. చూద్దాం ముందు ఎక్కడైనా ఉంటే. ఇది అంబేద్ ఇది భద్రాచలం అంబేద్కర్ సెంటర్, petrol bunk.
ఇది petrol bunk, ముందు టెంపుల్ ఉంది, తర్వాత ఏమో బస్ స్టాండ్.
ఆ చెప్పు, అక్కడ మిర్రర్ మిర్రర్ లో కనిపిస్తున్నావురా నువ్వు.
చెప్పురా. ఫస్ట్ టైం వీడియోలో రావడం
భద్రాచలం ఫేమస్ బిర్యానీ సెంటర్ ఇదే అండి.
అగో
సో బిర్యానీ సెంటర్ కి ఇదంటే రెస్టారెంట్, అనిల్
ఫ్యామిలీ రెస్టారెంట్ అంటరా.
ఫేమస్ అంటారు.
ఫ్యామిలీ రెస్టారెంట్. పాపం డ్రైవర్ అన్న కూడా చెప్తాడు, మంచి గైడెన్స్ ఏమంటారు దానబ్బా, టూ టూర్స్ లో చెప్తారు కదా అలా చెప్తున్నారు.
సపోర్ట్ అలా చెప్పారు గైడ్ లెక్క.
ఇది బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి టెంపుల్, అమ్మవారి టెంపుల్. ఫైనల్ గా అయితే బస్ స్టాండ్ కి వచ్చేసాం.
బస్ స్టాండ్
సో భద్రాచలం బస్ స్టాండ్ కి అయితే వచ్చేసాం.
కాదే అక్కడ ఉందా?
ఎక్కడ
లేదురా.
కాదు, అంటే మామూలుగా కూల్ డ్రింక్ పల్పి ఆరెంజ్ తీసుకున్నామే. అగో ఇదా అదే ఆమె ఉంది కదనే.
ఎక్కడ అక్కడ ఉంటది కదా. సో ఇది bus stand, Bhadrachalam bus stand.
దాని బదులు నిమ్మ Soda తాగరాదురా, కడుపులో చల్లగా.
ఇక్కడికి వచ్చాము. ఇక్కడైనా ఉంటుందో లేదో. ఉన్నాయంటనా? లేదు.
ఏంటి నువ్వు ఇందాక తీసుకోరు.
బేకరీ
అరే పప్పు పప్పు ఉన్నాయా?
పప్స్ ఉన్నాయట.
ఉన్నాయా? ఓకే, పప్పు కదా.
ఫైనల్గా అయితే బేకరీకి వచ్చేసాం.
నీకు ఎగ్గా కర్రీనా?
ఎగ్ ఈరోజు ఏం వారం? బుధవారం. ఏంటి ఈరోజు గురువారం కాదుగా?
ఆహా, రెండు ఎగ్. నీకు ఎగ్గేనారా?
ఎగ్ ఎగ్గే.
రెండు ఎగ్ ఒకసారి. మన అంకుల్ని
ఫస్ట్ టైం కర్రీ పప్పు చేస్తాను.
నేను కర్రీ పప్పు తినను, ఎగ్గే తింటాను.
మనకు అదే లంచ్ తినే రోజు పప్సే.
అవునా? నేను తింటా. రెండు ఎగ్ పప్పులును ఒక పల్పి ఆరెంజ్ తాగుతా.
నాకు వెరీ గుడ్.
బాక్స్ తీసుకెళ్ళకపోతే బాక్స్ తీసుకెళ్ళకపోతే
మళ్ళీ ఫుడ్ మాత్రం మంచి మేనేజ్ చేస్తుంది. అయితే తినేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
బస్ స్టాండ్ కాదు,
సో
పోస్ట్ ఆఫీస్.
బాగుందా టేస్ట్? ఓకేనా?
ఓకే, స్కూల్ తెచ్చి పెడతాను.
అరే వాడుకున్న వాడికి వాడుకున్నంతరా, వాడుకోరా వాళ్ళు ఎంత వాడుకుంటారు.
ఈరోజు బాగా వాడుకుంటా. ఇది పరిస్థితి.
మళ్ళీ కాస్ట్.